నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు ముగ్గురు ప్రవాసులకు 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో అధికారిక పత్రాలను నకిలీ చేసినందుకు ముగ్గురు ఈజిప్టియన్ ప్రవాసులకు కువైట్ క్రిమినల్ కోర్టు 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. వీళ్ళు లంచాలు తీసుకొని ఒక వ్యాపారవేత్త మరియు మరో ఇద్దరు కువైటీ పౌరులకు విద్యుత్ మరియు నీటి బిల్లులను తారుమారు చేశారన్నమాట. ఆ యొక్క కేసులో వీరు నిందితులుగా తేలారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే విద్యుత్ కానీ నీటి బిల్లులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నీళ్లు కూడా కువైటీ ప్రజలు కొనుక్కుంటూ ఉంటారు. దానికి సంబంధించిన మీటర్లు కూడా అయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి. అటువంటి మీటర్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళైతే ట్యాంపరింగ్ చేయడం జరిగింది. అంటే నీళ్లు ఎక్కువగా వినియోగిస్తూ ఉన్నా సరే కానీ తక్కువగా వాడుతూ ఉన్నట్లయితే వీళ్ళైతే తారుమారు మీటర్లను తారుమారు చేయడం జరిగింది. ఇలా చాలామంది కువైటీ పౌరుల దగ్గర నుంచి, లేకపోతే ఏవైనా మాల్స్ కానీ ఏవైతే ఆఫీసులు ఉన్నాయో ఆ యొక్క ఆఫీసుల నుంచి లంచాలు తీసుకొని వీరైతే ఈ పని చేసినట్లు రుజువు అవ్వడం జరిగింది. చట్టవిరుద్ధంగా విద్యుత్ మీటర్లను వీళ్ళ ముగ్గురు యాక్సెస్ చేసి వాటిని ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి, తద్వారా ఆ యొక్క కువైటీ ప్రజలకు విద్యుత్ మరియు నీటి ఛార్జీలు తక్కువ బిల్లులు వచ్చాయని చెప్పేసి, అలాగే ఇటీవల కాలంలో అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు ఈ యొక్క మోసం బయటపడిందని చెప్పేసి, వీళ్ళు డబ్బులు తీసుకొని ఈ పని చేశారని చెప్పేసి, అధికారిక విధులను నిర్లక్ష్యం చేయడం, ప్రజా నిధులను దుర్వినియోగం చేయడం వంటి అభియోగాలపైన వీరిని అరెస్టు చేసి కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.